Hi friends, welcome back to our channel. ఈ వ్లాగ్ వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా ఈ వ్లాగ్లో స్పెషల్ ఏంటి అంటే అమ్మ, తమ్ముడు, మరదలు కలిసి tv sponser అయితే చేస్తున్నారు. ఇంకా దానికోసం నన్ను కూడా రమ్మంటే ఇంకా నేను కూడా అయితే వెళ్ళాను అనమాట. ఇంకా మేమందరం అయితే ఇంటి దగ్గర రెడీ అయిపోయి ఇంకా చర్చికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఈ చర్చి ఎక్కడ అంటే తాడేపల్లిగూడెంలోనే కుంచనపల్లి అనమాట. తాడేపల్లిగూడెంలో ఉన్న వాళ్ళందరికీ కూడా కుంచనపల్లి చర్చ్ అంటే మ్యాక్సిమం తెలుస్తుంది. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారైనా ఈ చర్చికి వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. నేను ఇక్కడ చర్చిలో అనుకున్నవన్నీ కూడా నా లైఫ్లో చాలా జరిగాయి అన్నమాట. నాకు ఈ చర్చ్ అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే నేను ఫస్ట్ టైం నా అంతట నేను మారు మనసు కూడా పొందింది ఈ చర్చిలోనే అనమాట. మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడైతే ఈ చర్చి చాలా చిన్నది, కానీ ఇప్పుడైతే చాలా పెద్దదైతే చేశారు. నేను మ్యారేజ్ కాకముందు అయితే మాత్రం ఈ చర్చికి మానకుండా వెళ్ళేదాన్ని. ఇంకా మ్యారేజ్ అయ్యాక మాత్రం అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు డెఫినెట్గా ఈ చర్చికి అయితే వెళ్తాను. నాకు అంత ఇష్టం అనమాట. ఇక్కడ వాక్యం కానీ లేదంటే సాంగ్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం. మరి మీలో ఎవరికైనా ఈ చర్చి తెలిసి ఉంటే కనుక నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా మేమైతే చక్కగా లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంకా లోపలైతే వ్యూ ఇలా ఉంటుందన్నమాట. ఇంకా మేము వెళ్ళి కూర్చొని చక్కగా వాక్యం అయితే వింటున్నాము. ఇంకా మా బొడ్డు తల్లి అలాగే మా అభి అయితే చక్కగా ఆడుకుంటున్నారనమాట. ఇంకా prayer అయితే అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు అమ్మ, తమ్ముడు, మరదలు కలిసి tv sponser చేయడానికి అయితే వెళ్ళారు. ఇంకా అసలు ఎందుకు tv sponser చేశారు ఏంటి అనేది నాతో పాటుగా మీరు కూడా అయితే చూసేయండి.
పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్ళగా నీటి బుడగలు ఉన్నాయి, పిల్లలు పుట్టడం కష్టం అన్నారు. అప్పుడు ప్రభు మందిరంకి వచ్చి ఉపవాసంతో ఏడు వారాలు వచ్చి వదినమ్మతో చెప్పి ప్రార్థన చేయించుకుని ప్రభు మమ్మలను ప్రేమించి గర్భఫలం అనుగ్రహించి మంచి ఆరోగ్యం కలిగిన ఆడబిడ్డను దేవుడు మాకు దయచేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా వీడియో చూశారు కదా, అసలు tv sponser ఎందుకు చేశారు ఏంటి అని. ఇంకా ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు ఇంకా ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయ్యి ఒక మంచి బేబీ వాళ్ళ చేతిలోకి వస్తే దేవునికి కృతజ్ఞతగా tv sponser చేస్తామని అనుకున్నారనమాట తమ్ముడు మరదలు కలిసి. ఇంకా అలా అనుకున్న ఒక వన్ మంత్కి మా మరదలు అయితే కన్సీవ్ అయ్యి ఒక మంచి పాపనైతే దేవుడు ఇచ్చాడు. ఇంకా అందుకోసమని ఇంకా మా తమ్ముడు మా మరదలు మా అమ్మ కలిసి tv sponser అయితే చేశారు. ఇంకా సక్సెస్ఫుల్గా మేము వచ్చిన పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మాకైతే ఒక గిఫ్ట్ హ్యాంపర్ కూడా అయితే ఇచ్చారు. ఇంకా అది ఏమి ఇచ్చారు ఏంటి అనేది మీకు ఇంటికి వెళ్ళకైతే చూపిస్తాను. ఇంక ఇప్పుడే ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంక ఇంటికి రాగానే నేను మా మరదలు కలిసి ఏం గిఫ్ట్ ఇచ్చారని చెప్పేసి అయితే చూస్తున్నాము. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఒక బాక్స్తో పులిహోర అయితే ఇచ్చారు. ఇంకా అలాగే ఒక క్యాలెండర్ కూడా అయితే ఇచ్చారు. ఇంకా పెద్ద గిఫ్ట్ వచ్చేసి ఇంకా డిన్నర్ సెట్ అయితే ఇచ్చారు. ఇంకా అందుట్లో వచ్చేసి ఒక పెద్ద బౌలు, అలాగే ఒక పెద్ద స్పూన్ అయితే ఇచ్చారు. ఇంకా అలాగే ఒక చిన్నవి ఒక సిక్స్ ఏమో బౌల్స్, అలాగే ఒక సిక్స్ పెద్ద ప్లేట్లు, అలాగే ఒక సిక్స్ ఏమో టిఫిన్ ప్లేట్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా మాకైతే చాలా బాగా నచ్చింది, యూస్ఫుల్ ఐటెం అయితే ఇచ్చారనిపించింది అనమాట. ఫైనల్గా మేము వచ్చిన పని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ నేను పులిహోర కూడా అయితే టేస్ట్ చేశాను, టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. ఇంక ఇంతటితో ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేసేస్తున్నాను. మరి మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please like, share, subscribe and support my channel. Thanks for watching. Keep supporting our channel. Bye friends.